ఒక కోడలు తన భర్తను పూర్తిగా అదుపులో పెట్టుకుని భర్త తండ్రి నిత్యం దేవుని ప్రార్థనలో ఉంటే కూడా అతన్ని చాలా దారుణంగా వేధించింది. రోజుకో మాట, రోజుకో బాధతో వృద్ధుడిని బ్రతికుండగానే నరకం చూపించింది. కాని భగవంతుడు ఆ అన్యాయాన్ని చూస్తూనే ఉన్నాడు. చివరకు ఆమెను గాడిదగా ఎందుకు శపించాడో తెలుసుకుంటే మీ హృదయం కదిలిపోతుంది. ఈ కథ వింటే మీ కళ్లలో కన్నీళ్లు ఆగవు. ఒక పవిత్ర మనస్సు, ఒక సహనశీలి తన కొడుకు సంతోషంగా ఉండాలని ఇంట్లో జరుగుతున్న అన్యాయాన్ని మౌనంగా భరిస్తూ భగవంతుని ప్రార్థనలో లీనమయ్యాడు ఓ వృద్ధుడు. కాని ఆయనను భగవంతుడే కాపాడాలి అనేంత స్థాయికి కోడలు చేసిన అగాధ పాపాలు రోజురోజుకి పెరిగిపోయాయి. ఆ వృద్ధుడి నిర్దోషమైన ఆరాధనకు అడ్డుగా నిలిచిన ఆ కోడలు తన పాపాలకు శిక్షను భగవంతుడి చేతుల్లోనే ఎలా పొందిందో, ఇంట్లో భక్తిని నాశనం చేస్తే దేవుడు ఎంతటి శిక్ష విధిస్తాడో. ఈ కథ వినగానే మీరు కనీసం ఒకసారి భగవంతుని గురించి ఆలోచించకుండా ఉండలేరు. ఇది కథ కాదు, భక్తికి, సహనానికి, దైవ న్యాయానికి నిదర్శనం. ఈ కథను మీకు వినిపించేందుకు మా బృందం ఎంతో కష్టపడి పనిచేసింది. మీ ఒక్క లైక్ మాకు గొప్ప ప్రేరణ అవుతుంది. మీరు ఈ కథ విని ఏమనిపించిందో కామెంట్లో చెప్పండి. మీ మాట మాకు మరిన్ని కథలు అందించడానికి శక్తిని ఇస్తుంది. మీ సమయాన్ని వృధా చేయకుండా ఈ కథలో దాగున్న చేదు నిజాన్ని తెలుసుకుందాం. ఒక ఊరిలో భగవంతుని భక్తుడైన ఓ మానవుడు ఉండేవాడు. అతను సద్గుణాలు ఉన్న వ్యక్తి. చిన్నప్పటి నుంచే భగవంతుని ఆశీర్వాదంతో నీతిమంతంగా జీవించేవాడు. అతని భార్య కూడా మంచితనమున్న మహిళ. ఇద్దరు కలిసి ప్రతిరోజు భగవంతుని పూజ చేసేవారు. కొంతకాలానికి అతని భార్య గర్భవతిగా మారింది. భగవంతుని కృపతో వారికి చంద్రబింబం లాంటి ఒక కుమారుడు పుట్టాడు. ఆ తల్లిదండ్రులు తమ బిడ్డను అపార ప్రేమతో పెంచారు. కాని బిడ్డ పుట్టిన తర్వాత అతని తల్లి అనారోగ్యానికి గురైంది. ఎంత వైద్యం చేసినా ఫలితం లేకుండా ఆ తల్లి మరణించింది. ఆ వృద్ధుడు గుండెల నిండా బాధతో మిగిలిపోయాడు. అతను అడవిలోకి వెళ్లి కట్టెలు తెచ్చి అమ్ముతూ తన బిడ్డను పోషించేవాడు. అతనికి పెద్దగా ధనం లేకపోయినా కొంత పశువులను పెంచుతూ జీవనం సాగించేవాడు. అడవిలో పని చేసేటప్పుడు తన కుమారుడిని కూడా వెంట తీసుకెళ్లేవాడు. ఆకలిగా ఉంటే పశువుల పాలిచ్చి పెంచేవాడు. కుమారుడు గడ్డిపోచల మీద నిద్రపోతుంటే తండ్రి ఓ చెట్టు కింద కూర్చుని భగవంతుని ధ్యానం చేసేవాడు. అలా రోజులు గడిచిపోతూ పోయాయి. ఆ పిల్లవాడు పెద్దవాడయ్యే సమయం వచ్చింది. తండ్రి అనుకున్నాడు, ఇప్పుడైనా కొడుకు పెళ్లి చేస్తే ఇంట్లో వంట బాణీలు చూసుకునే వ్యక్తి ఉంటుంది. నేను స్వేచ్ఛగా పూజలు చేసుకోవచ్చు.
కాని అతను ఊహించనిదే జరిగింది. తన కోడలు తను ఊహించని విధంగా తన ఆలోచనలు ఉన్నాయి. కాని అది అతడికి ముందే తెలియదు. కొడుకు పెళ్లి అయ్యింది. ఇంట్లో రెండు గదులే ఉన్నాయి. ఒకటి కొత్త దంపతుల కోసం, మరొకటి భగవంతుని ధ్యానం కోసం. వృద్ధుడు వదిలేశాడు. కొడుకు పొలంలో పని చేసేవాడు. వెళ్లే ముందు భార్యకు చెప్పేవాడు, నాన్నను బాగా చూసుకోవాలి. చిన్నప్పటి నుండి నన్ను ఎంతో ప్రేమగా పెంచారు. ఇప్పుడు మన బాధ్యత వారిని చూసుకోవడం. కొత్త కోడలు ఇంటి పనులు చూసుకునేది, వంట చేసేది, ఇంటిని శుభ్రం చేసేది. వృద్ధుడు తన కోడలిని చూసి ఆనందపడి భగవంతునికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఇప్పుడు నాకు ఇంకా ఎక్కువ సమయం భగవంతుని ధ్యానానికి కేటాయించొచ్చు అని అనుకున్నాడు. ఆ రోజు ఉదయాన్నే ఆయన స్నానం చేసి చేతిలో తులసి మాల పట్టుకుని పవిత్ర గ్రంథం తీసుకుని ఆవులను తీసుకుని అడవి వైపు వెళ్ళిపోయాడు. తిరిగా రాగానే ఆశ్చర్యపోయాడు. కోడలు గదిలో నుంచి బయటకు రాలేదు, ఇంట్లో వంట చేయలేదు. మొదట అతను అనుకున్నాడు, బహుశా ఆరోగ్యం బాగోలేదేమో, ఈరోజు నేను వండాలి. వెంటనే తానే అన్నం వండి వృద్ధుడు భగవంతుని ధ్యానంలో మునిగిపోయాడు. సాయంత్రం కోడలు గదిలో నుంచి బయటకు వచ్చి చూసేసరికి వంట కూడా అయిపోయింది, ఇంటి పనులు అయిపోయాయి. ఆమె ఆశ్చర్యపోయింది. అలా కొన్నాళ్లు గడిచాక ఇదే అలవాటుగా మారిపోయింది. ప్రతిరోజు వృద్ధుడు ఇంటి మొత్తం పనులు చేసేవాడు, ఆవులను చూసుకునేవాడు, ఇంటి పని మొత్తం చేసేవాడు. ఈ హడావిడిలో అతను భగవంతుణ్ణి సరిగా తపస్సు కూడా చేయలేకపోతున్నాడు. సరిగా నిద్రపోయేవాడు కాదు. రోజులు గడిచే కొద్దీ శరీరానికి బలహీనత పెరిగిపోయింది. ఒకరోజు అర్ధరాత్రి వరకు భగవంతుని ధ్యానంలో మునిగిపోయాడు. ఉదయాన్నే సాధారణంగా చేసేలా పవిత్ర గ్రంథం చదువుతుండగా కోడలు ఇంకా గదిలో నుంచి బయట రాలేదు. వృద్ధుడు అనుకున్నాడు, ఇవాళ కూడా ఆరోగ్యం సరిగ్గా లేదేమో. తానే అన్నం వండి ఇంటి పనులు చేసి ఆవులను తీసుకుని అడవి వైపు వెళ్ళిపోయాడు. వృద్ధుడు తన గదిలో కూర్చుని భగవంతుని ధ్యానం చేస్తున్నాడు. కొద్దిసేపు విశ్రమించేందుకు మంచం మీద పడుకున్నాడు. అదే సమయంలో కోడలు వచ్చి, చాలు, ఇంకా ఎంతసేపు నిద్రపోతారు? లేచి ఇంటి పనులు చేయండి. నేను ఎంతసేపటి నుంచో ఎదురు చూస్తున్నా. ఈ ముసలివాడికి తెలియదా? లేచి ఈ పనులను చేయాలని అంటూ కేకలు వేసింది. వృద్ధుడు నెమ్మదిగా లేచి బయటకు వెళ్తుంటే ఆమె వెనకాలే వచ్చి, అలసిపోయినట్టు నడవకండి, ముందు గిన్నెలు కడగండి, తర్వాత ఇల్లు ఊడవేసి శుభ్రం చేయండి. ఇంకెన్నాళ్ళు ఇంట్లో ఉచితంగా తింటారు అని కోపంగా అరిచింది. వృద్ధుడు దగ్గుకుంటూ చేతులు వణుకుతుండగానే గిన్నెలు కడగడం మొదలుపెట్టాడు. అవి పూర్తి అయ్యాక కోడలు ఒక బకెట్ నిండా బట్టలు తీసుకొచ్చి, ఇవి అన్ని కడిగా ఆరేయండి అని చెప్పింది.
బట్టలు ఇంకా సరిగా కడగకముందే వృద్ధుడి పూజ సమయం అయిపోయింది. వృద్ధుడు నదిలో స్నానం చేసి తులసి మాల పట్టుకునేలోపే కోడలు మళ్లీ వచ్చి, ఇది ఏమిటి? పని వదిలేసి పదే పదే భజనలు చేస్తున్నావు. ఈ గదిని చూసావా? ఎంత దుమ్ము పట్టుకుందో అంటూ కేకలు వేసింది. వృద్ధుడు గదిని మొత్తం శుభ్రం చేశాడు. ఆ పని అయిపోయాక ఇప్పటికైనా భగవంతుడు ధ్యానం చేసుకుందాం అని అనుకుంటే కోడలు మళ్లీ వచ్చి, నాకు మధ్యాహ్నం తాజా పాలు కావాలి. ఇక్కడికి వచ్చాక ఒక్కసారి కూడా నాకు పాలు ఇవ్వలేదు. పైగా ఇంటి మొత్తం పని నామీదే వదిలేశారు అంటూ తీవ్రంగా తిట్టింది. వృద్ధుడు నిశ్శబ్దంగా ఇంటి పనులు చేసుకుంటూ మనసులో భగవంతుని పేరు జపించేవాడు. కాని ఇది రోజు అలవాటుగా అయిపోయింది. రాత్రిపూట భజన, పగటిపూట పని, ఇలా నడుస్తూ నిద్ర కూడా సరిగా రాకుండా పోయింది. శరీరం బలహీనంగా మారిపోయింది. మూడో రోజు వృద్ధుడు గిన్నెలు కడుగుతుంటే చేతులు వణికి వాటిని సరిగా కడగలేకపోయాడు. కోడలు వచ్చి, ఇదేమిటి? ఇవన్నీ మళ్లీ కడగండి. మేమేమైనా జంతువులా మురికి పడ్డ ప్లేట్లలో తింటామా అంటూ కోపంతో గిన్నెలను ఆయన చేతులపై కొట్టింది. వృద్ధుడు మళ్లీ గిన్నెలు కడుగుతుండగా ఒక్కసారిగా తల తిరిగే నేలకు పడ్డాడు. కోడలు కనీసం చూసి కూడా లేపలేదు. ఈ నాటకాలని చాలు, లేచి పని చేయండి అంటూ చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది. కొడుకు ఇంటికి వచ్చేసరికి నాన్న గిన్నెల మధ్య నేలపై పడిపోయి ఉన్నాడు. నాన్న, మీరు ఇలా ఎందుకు పడిపోయారు అని కొడుకు భయంతో అరిచాడు. కోడలు వెంటనే, నాకు ఏమీ తెలియదు, తానే పని చేస్తున్నాడు, మీరే అడగండి, నేను చెప్పలేదు అంటూ అబద్ధం చెప్పింది. కొడుకు వెంటనే నాన్నను దగ్గరలో ఉన్న వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లాడు. వైద్యుడు, ఇక్కడి నుంచి విశ్రాంతి అవసరం, శరీరం పూర్తిగా బలహీనమైపోయింది, నిద్ర సరిగా లేకపోతే పోవడం వల్ల ఇలా జరుగుతోంది అని చెప్పాడు. మరుసటి రోజు కొడుకు పొలానికి వెళ్ళగానే కోడలు వెంటనే వృద్ధుడి గదిలోకి వచ్చి, ఏం నాటకాలు వేసుకుంటున్నారు? లేచి ఇల్లు శుభ్రం చేయండి, బయట ఎంత చెదికి పోయిందో చూడండి, మీకు మాత్రం విశ్రాంతి కావాలా అని అరిచింది. వృద్ధుడు భగవంతుని పేరు తీసుకుంటూ కష్టంగా లేచాడు. లేచిన వెంటనే దగ్గుపట్టి ఊపిరి కూడా సరిగ్గా పడటం లేదు. ఒక ఛాయ తాగే గొంతు చల్లార్చుకుంటే బాగుంటుంది అని అనుకుని ఒక కప్పు తయారు చేసుకోవడానికి వెళ్ళాడంటే కోడలు చేతిలో మాఫ్ కర్ర పట్టుకుని వచ్చి, ముందు ఇల్లు ఊడవేయండి, తర్వాత మీ ఛాయలు చూసుకోండి అని అరిచింది. వృద్ధుడు తన ఒంట్లో శక్తి లేకపోయినా ఎలాగో అలా 2 గంటలు నెమ్మదిగా ఇల్లు శుభ్రం చేశాడు. శుభ్రం చేస్తున్న కొద్దీ ఊపిరి మరింత బిగుసుకుపోతోంది. ఆ తర్వాత పూజ చేయాలి అని అనుకుని చేతులు కడుక్కుంటూ పవిత్ర గ్రంథం తెరిచాడు. అదే క్షణం కోడలు మోపు పట్టుకుని వచ్చి, ఇది ఏమిటి? పని వదిలేసి మళ్లీ భజనలకు కూర్చుంటారా అంటూ 3 సార్లు వృద్ధుడి భుజాల మీద కొట్టింది.
వృద్ధుడు మౌనంగా భగవంతుని పేరెత్తుకుంటూ కన్నీళ్లు కారుస్తూ ఉండిపోయాడు. చివరికి వృద్ధుడు లేచి, అమ్మా, నా శరీరానికి ఇక బలం లేదు. ఇన్ని రోజులు పనిచేశాను. ఇప్పుడు నాకు శక్తి సరిగ్గా లేదు అని వేడుకున్నాడు. కాని కోడలు మాత్రం తిడుతూ, మీరు భజన చేసేటప్పుడు మీకు బాగా శక్తి వస్తుంది, కాని పని చేయమన్నప్పుడే రాధా అని అరుస్తుంది. ఇవాళ నుంచి మీరు ఇక్కడ ఉండటానికి వీలులేదు, లేదంటే మీకు కొడుకుతో గొడవలు పెట్టి ఇంటిని బద్దలు కొట్టిస్తాను అని బెదిరించింది. వృద్ధుడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మళ్లీ ఇల్లంతా శుభ్రం చేయడం మొదలుపెట్టాడు. ఊపిరి తీయడం కూడా కష్టంగా మారిపోయింది. ఆ తర్వాత అతను నిర్ణయించుకున్నాడు, ఈ పనులు చేయడం కంటే చనిపోవడం బెటర్ అని గదిలోకి వెళ్ళి ఒక గ్లాసు నీళ్లు తీసుకుని అందులో మందు కలుపుకుని తాగుతుండగా కోడలు వచ్చి ఆ మందు లాక్కుని, ఇంత త్వరగా చనిపోవడానికి వీలులేదు, ఇంకా పనులెన్నో మిగలు ఉన్నాయి అని అరిచి రాత్రి అయ్యాక వృద్ధుడు భగవంతునితో మనసులో మాట్లాడుకుంటూ భజన చేసేవాడు. ప్రభూ, ఈ ఇంట్లో ఉండగా నేను నీ పూజ కూడా సరిగ్గా చేయలేకపోతున్నా. ఇక్కడ ఉండడం కన్నా ఎక్కడైనా దూరంగా వెళ్ళిపోతే బాగుంటుంది అని మనసులో భావించేవాడు. చివరికి కన్నీళ్లతో రాత్రంతా భజన చేసి తెల్లవారుజామున తులసిమాల, పవిత్ర గ్రంథం తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడు. నడుస్తున్న కొద్దీ చల్లటి గాలులు వీచుతున్నాయి. పక్షులు చెట్లు కూడా భగవంతుని కీర్తన చేస్తున్నట్లు అనిపించింది. ఒక చెట్టు కింద తాను తెచ్చుకున్న చాప పరుచుకుని ధ్యానంలో మునిగిపోయాడు. అదే సమయంలో ఓ చిన్న పిల్లాడి ఏడుపు వినిపించింది. వృద్ధుడు కళ్లను తెరిచి చూసేసరికి ఓ వ్యక్తి తన కొడుకుని ఎత్తుకుని పరుగులు తీస్తున్నాడు. వృద్ధుడు ఆ వ్యక్తిని ఆపి, ఏమైంది? బాబును ఇలా తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. ఆ వ్యక్తి, అయ్యా, నా కొడుకు తీవ్రంగా అనారోగ్యంతో ఉన్నాడు. నేను వెంటనే ఒక వైద్యుడి దగ్గరకు వెళ్ళాలి అని నిట్టూర్చాడు. వృద్ధుడు, ఇక్కడ కూర్చోండి, భగవంతుని ఆశీర్వాదంతో చూద్దాం అని చెప్పి పవిత్ర మంత్రాలను జపిస్తూ ఆ బాబుకు తలమీద చేయి పెట్టాడు. కొద్దిసేపటికి ఆ బాబు మెల్లగా కళ్ళు తెరిచాడు. ఆ పిల్లాడు ఆరోగ్యంగా మారిపోయాడు. ఈ అద్భుతం చూసిన ఆ వ్యక్తి, మీరు ఎవరు స్వామీజీ? ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ఆశ్చర్యంగా అడిగాడు. వృద్ధుడు, నాకు ఎక్కడ ఉండాలో తెలియదు. భగవంతుని పూజ చేసుకోవడానికి ప్రశాంతంగా ఉండే చోటుకు వెళ్లాలనుకున్నా అని చెప్పాడు. ఆ వ్యక్తి, స్వామీజీ, మీరు మా ఇంటికి రండి, మేము మీ సేవ చేసుకుంటాం అని పట్టుబట్టాడు. చివరకు వృద్ధుడు ఆ వ్యక్తితో కలిసి అతని ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ ఇంట్లో ఓ చిన్న అమ్మాయి ఉండేది. ఆమెకు భగవంతుని భక్తి గురించి తెలుసుకోవాలని కోరిక ఉండేది. ఆమె ఎంతో ప్రేమతో వృద్ధుడికి అన్నం తెచ్చిపెట్టేది.
వృద్ధుడు ఆమె తలమీద ప్రేమగా చేయబట్టి భగవంతుడు నిన్ను ఆశీర్వదించాలి అని అనుకుంటే ఆహారం తిన్నాడు. ఆ అమ్మాయి వృద్ధుడి పక్కన కూర్చుని భగవంతుని గురించి చెప్పించుకుంటూ ఉండేది. అతని మాటల వల్ల ఆమె కూడా దేవుడిని ఆరాధించేలా మారిపోయింది. ఆ ఇంట్లో పెద్దగా ఆస్తి ఏమీ లేదు, 2-3 ఆవులే. కాని వృద్ధుడు వచ్చాక ఆవులు ఎక్కువగా పాలిచ్చేలా మారాయి. ఇంట్లో ధనం లేకపోయినా ఒక అంతరంగ శాంతి ఉండేది. ఆ వ్యక్తి ఈ విషయం గ్రామంలో చెప్తే ఆ వృద్ధుడి చేతిలో దైవశక్తి ఉంది, ఆయనను కలిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది అని ఊరంతా తెలిసిపోయింది. వృద్ధుడు రోజు భగవంతుని ధ్యానంలో మునిగపోయేవాడు. కాని అతడి మనసు కొడుకు కోసం తల్లడిల్లుతుండేది. అయ్యో, నా కొడుకు ఆ దురాశ పుట్టిన ఆడదాని దగ్గర ఎలా బ్రతుకుతుంటాడు అని మదిలో ఆలోచించేవాడు. ఇక ఇక్కడ కొడుకు మాత్రం నాన్న కోసం ఊహించలేని బాధలో మునిగిపోయాడు. తన తండ్రిని వెతికే ప్రయత్నంలో కొడుకు పొలం పనులపై కూడా దృష్టి పెట్టలేకపోయాడు. ఈలోపు కోడలు మాత్రం ఎంతో సంతోషంగా ఉంది. బాగుంది, వృద్ధుడు వెళ్ళిపోయాడు, ఇక ఇల్లు నా ఆధిపత్యంలో ఉంది అని ఆనందపడింది. కాని ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. పంట పండే సమయానికి అన్ని పంటలు నాశనమయ్యాయి. కొన్ని ఆవులు పాలివ్వడం ఆపేశాయి. మరికొన్ని అనారోగ్యంతో చనిపోయాయి. ఇల్లు క్రమంగా కష్టాల్లో కూరుకుపోయింది. అప్పుడు కోడల అసలు స్వభావం బయటపడింది. కోడలు భర్తతో ప్రతిరోజూ గొడవ పడేది. పొలం వెళ్ళకపోతే నీకు ఇంకేం పని లేవా అని తిట్టేది. తినడానికి మంచి ఆహారం వండిన తను పెట్టుకుని భర్తకు మిగిలినదే వదిలేది. ఆమె మాట తీరు, నడవడిని చూస్తుంటే కొడుకు మనసులో బాధపడేవాడు. నాన్న ఇక్కడ లేకపోవడానికి నేనే కారణమా అని తనను తాను ప్రశ్నించుకునేవాడు. ఇంట్లో ఉండడం అసహ్యంగా అనిపించి కొడుకు ఎక్కువ రోజులు బయటే ఉండటం మొదలుపెట్టాడు. ఆవుల వ్యాపారం చేయడానికి పక్క ఊర్లకు వెళ్లేవాడు. ఓ రోజు పక్క ఊరికి వెళ్ళినప్పుడు అక్కడున్న ఆవులను చూసి ఆశ్చర్యపోయాడు. అవి తన నాన్న పెంచిన ఆవుల్లా కనిపించాయి. అదే ఊరిలో ఓ చిన్న గుడి లాంటి గుడిసె కనిపించింది. ఇక్కడ ఎవరు ఉంటారు అని అడిగాడు. అక్కడివారు, ఇక్కడ ఓ పవిత్రాత్మ ఉన్నారు, వారిని కలిస్తే కష్టాలు తొలగపోతాయి అని చెప్పారు. కొడుకు వృద్ధుడు తన నాన్నే అని ఊహించలేదు. కాని అతన్ని కలవాలని ఆతృతగా ఎదురుచూశాడు. కొన్ని గంటల తర్వాత గుడిసె తలుపు తెరుచుకుంది. తలుపు తెరుచుకోగానే కొడుకు ఒక్కసారిగా లేచి నిలబడింది. ఎన్నో రోజుల తర్వాత తన నాన్నను చూడగానే వెంటనే పరుగెత్తి నాన్న అని కేకవేసి కోగలించుకున్నాడు.
నాన్న, కొడుకులు ఇద్దరు చిన్న పిల్లల మాదిరిగా బిగిగా కోగలించుకుని ఏడ్చేశారు. పక్కనే ఉన్న వాళ్లంతా ఆశ్చర్యంగా చూశారు. కొడుకు తన నాన్నను చూస్తూ, నాన్న, నీకోసం ఎంత బాధపడ్డానో, నీ జాడ కోసం పిచ్చివాడిలా తిరిగాను అని కన్నీటి గళంతో అన్నాడు. వృద్ధుడు తన కొడుకును చూస్తూ, నాన్న, నీకోసం నేను ఎంతగా కలత చెందానో చెప్పలేదు. కాని నేను ఆ ఇంట్లో ఉండడం నరకంగా మారిపోయింది. నీకు పూజ కూడా చేయనివ్వలేదు. అందుకే నువ్వు ప్రశాంతంగా ఉండాలనుకుని ఇంటిని వదిలేశావు అని కన్నీళ్లు ఆపుకోలేక అన్నాడు. పక్కనే ఉన్న వ్యక్తి ఆశ్చర్యంగా, ఇదేంటండి, మీకు కొడుకు ఉన్నాడని ముందే చెప్పలేదు కదా అని అడిగాడు. వృద్ధుడు కొడుకును మెల్లగా తలమీద ముద్దు పెట్టుకుని, నాన్న, నీవు ఎప్పుడైనా నన్ను చూడాలని అనుకున్నప్పుడు రావచ్చు అని అన్నాడు. కాని కొడుకు మాత్రం, నాన్న, నేను నిన్ను ఎంత వెతికానో తెలుసా? నువ్వు లేకుండా ఆ ఇల్లు ఖాళీగా అనిపించింది. ఆ ఇల్లు మనది కాదు. నువ్వు లేకపోతే అది ఇల్లే కాదు అని ఏడుస్తూ అన్నాడు. కొడుకు పట్టు వదలకపోవడంతో వృద్ధుడు ఎట్టకేలకు ఇంటికి వెళ్లడానికి అంగీకరించాడు. కొడుకు ఇంటికి వెళ్ళి చాలా రోజుల తర్వాత తలుపు తట్టాడు. కోడలు పరుగెత్తుకుంటూ వచ్చి, ఎవరండి అని అడిగింది. భర్త నేనే, తలుపు తెరువు అని చెప్పగానే ఆమె తలుపు తెరిచింది. నుదుటిపై చెమట చిందిపోయింది. ఎందుకంటే వృద్ధుడిని మళ్లీ చూసింది. ఆమె ముఖం మీద అసహనం స్పష్టంగా కనిపించింది. ఆ వృద్ధుడు గదిలోకి వెళ్ళగానే కోడలు వెనక్కి తిరిగి కనీసం మాట కూడా లేకుండా వెళ్ళిపోయింది. రాత్రి అయ్యింది. కొడుకు, నాన్న, చాలా రోజులయ్యాయి, మీరు మాతో కలిసి భోజనం చేయండి అని కోరాడు. కాని కోడలు, వారికి విశ్రాంతి అవసరం, గదిలో భోజనం పెడతాను అని చెప్పింది. కాని కొడుకు పట్టించుకోకుండా, లేదు, నాన్నతో కలిసి భోజనం చేస్తాను అని పట్టుబట్టాడు. తండ్రి కొడుకు ఆనందంగా భోజనం చేస్తుంటే కోడలు ఆ కోపాన్ని లోపలే దాచుకోవడానికి తంటాలు పడింది. రాత్రి అయ్యాక వృద్ధుడు మళ్లీ తన పాత జీవన శైలిలోకి వెళ్ళిపోయాడు. భోజనం అయ్యాక రాత్రంతా భజన, ధ్యానం చేసేవాడు. ఉదయాన్నే సూర్యోదయానికి ముందు లేచి పవిత్ర గ్రంథాన్ని చదివేవాడు. ఆ సమయంలో కోడలు చాలా ఓపికతో ఉండేది. ఎందుకంటే భర్త ఇంట్లో ఉండేవాడు. భర్త పొలానికి వెళ్ళగా కోడలు వృద్ధుడి గదిలోకి వెళ్ళి మంచాన్ని పక్కకు నెట్టేసి, లేచి పని చేయండి, ఎందుకు మళ్లీ వచ్చారు? మేము ఇక్కడ నిశ్శబ్దంగా ఉండాలనుకుంటున్నాం. మీరు ఎక్కడో వెళ్ళిపోయి ఉండి మళ్లీ వచ్చారా అని దురుసుగా మాట్లాడింది. వృద్ధుడు మళ్లీ నిశ్శబ్దంగా లేచి పనిలో పడిపోయాడు. గిన్నెలు కడిగాడు, బట్టలు ఊడదీశాడు, గదిని శుభ్రం చేశాడు. కొడుకు ఇంటికి తిరిగి వచ్చేసరికి నాన్న చేతులు వణుకుతూ పని చేస్తుండటం చూసి ఆశ్చర్యపోయాడు. నాన్న, ఎందుకు పని చేస్తున్నారు? ఇవన్నీ కోడలు చూసుకుంటుంది కదా అని అడిగాడు.
కోడలు వెంటనే, అబ్బా, మీరు పని చేస్తుంటే మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, ఇక నుంచి మీరు విశ్రాంతి తీసుకోండి అని మికాలా మాట్లాడింది. అయినా వృద్ధుడి జీవితం మారలేదు. ఉదయం నుంచి రాత్రి దాకా పని, రాత్రిపూట భజనలు, ఇదే తీరుగా సాగబోయేది. కోడలు మాత్రం ఈ ధ్యానాన్ని చూసి మళ్లీ మళ్లీ ఆగ్రహంతో కుంపటి మంటలా ఉడికిపోతుండేది. ఇంతకుముందు ఓ ఇంట్లో అన్నతో పాటు ఆ చిన్న అమ్మాయి వృద్ధుడిని చూస్తూ, నాన్న, మీరు ఇలా వచ్చాక మా ఇంట్లో పచ్చదనం తగ్గపోయింది, అన్నయ్య కూడా మీకోసం చాలా బాధపడతాడు అని చెప్పింది. ఆమె వృద్ధుడిని తన తండ్రిలా ప్రేమించేది. కాని ఆ వృద్ధుడు, తల్లి, నేను ఇక్కడ ఉండటం వల్లే మీకు ఇబ్బంది కలగకూడదు, భగవంతుడు నన్ను క్షమించాలి అనే భావనతోనే నేను ధ్యానం చేస్తున్నాను అని చెప్పాడు. అదే సమయంలో కోడలు వచ్చి వృద్ధుడిపై కోపంతో, మీరు వెళ్ళిపోతే ఏమవుతుంది? ఇది మా ఇంటి విషయం. నా భర్త మిమ్మల్ని ఇక్కడ ఉండనివ్వడం వల్లనే ఇదంతా జరుగుతుంది. ఉండాలంటే పని చేయాలి అని ఘాటుగా చెప్పింది. వృద్ధుడు మళ్లీ తన గదిలో నిశ్శబ్దంగా కూర్చున్నాడు. సాయంత్రం కొడుకు ఇంటికి వచ్చేసరికి నాన్న చాలా అలసిపోయి కనిపించాడు. నాన్న, ఎందుకు ఇలా కష్టపడుతున్నారు? మీకు విశ్రాంతి అవసరం. మీరు ఇక దైవ ధ్యానం చేస్తూ ప్రశాంతంగా ఉండాలి అని కొడుకు చెప్పాడు. కాని వృద్ధుడు చిరునవ్వుతో, నాన్న, నేను పని చేయకపోతే నీ భార్యకి ఇంకా కోపం ఎక్కువ అవుతుంది అని అన్నాడు. కొడుకు నిస్సహాయంగా మౌనంగా నిలిచిపోయాడు. వృద్ధుడు రాత్రి అలసిపోయి మంచం మీద పడుకున్నాడు. కాని భగవంతుని ప్రార్థన మాత్రం ఆపలేదు. ప్రభూ, ఈ కోడల హృదయం మారాలి, నాకు చివరి రోజులు ప్రశాంతంగా గడవాలి అని భగవంతుణ్ణి ప్రార్థించాడు. ఉదయం లేవగానే మళ్లీ పనిలో నిమగ్నమయ్యాడు. కోడలు ఉదయం వచ్చి, ఇంతకీ ఇంకెప్పుడు లేస్తారు? మీ వయస్సులో ఇంకా చురుకుగా ఉండాలి అని అరిచింది. వృద్ధుడు కదలలేని కాళ్లతో చేతులు వణుకుతుండగానే చీపురు పట్టుకుని ఇంటిని ఊడ్చడం మొదలుపెట్టాడు. మట్టి నేల అవ్వడం వల్ల ఎక్కువగా దుమ్ము లేచింది. దుమ్ము కారణంగా వృద్ధుడు దగ్గుతూనే కింద పడిపోయాడు. అయినా కోడలు కనికరం లేపలేదు. ఇంకెన్ని నాటకాలు వేస్తారు? త్వరగా పని ముగించండి అంటూ తిట్టింది. వృద్ధుడు అంతా ఉడిచి బట్టలు కడిగి వంట చేసిన ఆ రోజంతా ఆహారం తినలేదు. పూజ కోసం ఒక్క క్షణం కూడా సమయం దొరకలేదు. తెల్లవారుజామున పవిత్ర గ్రంథం చదువుతుంటే బయట మళ్లీ ప్లేట్లు పడే శబ్దం. కోడలు కావాలనే అర్ధరాత్రి నుంచే శబ్దం చేస్తూ వృద్ధుడి పూజకు అడ్డుపడాలనుకుంది. వృద్ధుడు బయటకు వచ్చి చూసేసరికి గిన్నెలు నేలమీద చెదరిపోయి ఉన్నాయి. వృద్ధుడు నెమ్మదిగా తిరిగి వెళ్ళిపోతుంటే కోడలు వెనక నుంచి వచ్చి అతని జుట్టు పట్టుకుని, పని చేయకుండా కూర్చుంటావా అని పైకెత్తేసింది. వృద్ధుడు మళ్లీ శుభ్రం మొదలుపెట్టాడు. కాని ఈ అన్యాయం ఎంతకాలం కొనసాగుతుందో భగవంతుడు చూడాలి.
వృద్ధుడు తన గదిలో భగవంతుని ప్రార్థనలో నిమగ్నమై ఉన్నాడు. పక్కనే కోడలు వచ్చి, ఇంకెన్నాళ్ళు ఈ ఆరాధన? మళ్లీ పూజ చేసుకుంటే నీకు బుద్ధి చెప్పాలి అంటూ చెప్పుతో కొట్టడం మొదలుపెట్టింది. కాని వృద్ధుడు ప్రశాంతంగా భగవంతుని నామస్మరణ కొనసాగించాడు. ఇప్పుడే పూజ ఆపను, ఏం జరిగినా భగవంతుని ప్రార్థన పూర్తయ్యాకే లేస్తాను అని తలచుకున్నాడు. కోడలు ఎంత కొట్టినా వృద్ధుడు కదలలేదు. చివరికి కోపంతో, ఈ భజనలే సమస్య అయితే ఇవి ఇంట్లో ఉండకూడదు అని పవిత్ర గ్రంథాన్ని బయటకు విసిరేయబోయింది. అదే క్షణంలో ఆమె చేతులు, కాళ్లు వంకర తిరిగపోయాయి. క్షణాల్లో ఆమె ముఖం భయంకరంగా మారిపోయింది. కొన్ని క్షణాల్లో ఆమె రూపం పూర్తిగా మారిపోయి గాడిదగా మారిపోయింది. వృద్ధుడు వెనక్కి తిరిగి చూసేసరికి ఆ గాడిద తన ముందుంటే వృద్ధుడి కళ్లల్లో కన్నీళ్లు ఆగలేదు. హరే రామ హరే కృష్ణ అంటూ గదిలో నుంచి బయటకు వచ్చాడు. ఆ సమయంలో కొడుకు ఇంటికి వచ్చి ఈ దృశ్యాన్ని చూసి అవాక్కయ్యాడు. అతని భార్య తన రూపం ఎలా మారిపోయిందో అర్థం కాక భయంతో భర్తను ఆశ్రయించింది. ఆమె శరీరం మొత్తం గాడిదలా మారిపోయినా ముఖం మాత్రం మారలేదు. కొడుకు వెంటనే నిర్ణయం తీసుకుని ఆ గాడిదగా మారిన భార్యను ఇంటి నుంచి బయటకు తీసుకెళ్లి అటవీ ప్రాంతంలో వదిలేశాడు. అక్కడ అడవి జంతువులు ఆమెను చింపివేశాయి. ఈ ఘటన ఊరంతా ఓ గుణపాద్యంగా మారిపోయింది. భగవంతుని ధ్యానం చేసేవారిని అడ్డుకునేవారు ఎలా శిక్షించబడతారో అందరికీ తెలిసిపోయింది. ఆ వార్త వృద్ధుడిని ఆశ్రయించిన కుటుంబానికి చేరింది. బాబా, ఇది ఎలా జరిగింది అని వారు అడిగారు. వృద్ధుడు చిరునవ్వుతో, నిజమైన భక్తుడు భగవంతుని పూజ చూస్తే తాను కూడా పూజ చేయాలని అనుకుంటాడు. కాని నా కోడలు మాత్రం నా పూజను అడ్డుకోవాలని చూసింది. భగవంతుడు ఆమెను ఇలాంటి శిక్ష విధించాడు. నా కొడుకు కోసం భగవంతుడు నిజమైన సతీ సావిత్రిని సిద్ధం చేశాడు అని అన్నాడు వృద్ధుడు. ఆ కుటుంబంలో ఉన్న మంచి మనసున్న అమ్మాయిని తన కొడుకు కోసం పెళ్లి చేసి ఇంటికి తీసుకువచ్చాడు. ఆ అమ్మాయి ఇంట్లోనే చిన్న పిల్లలకు విద్య, భగవంతుని భక్తి పాఠ్యాలు చెప్పడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఆ వృద్ధుడి మనసు సంతృప్తిగా ఉంది. అతను శాంతంగా భగవంతుని ధ్యానం చేస్తూ కొత్త కోడల ప్రాముఖ్యత, ఆదరాభిమానాలతో ఇంటి జీవితం ఆనందంగా కొనసాగింది. ఆ కుటుంబం ప్రశాంతంగా భగవంతుని ఆశీస్సులతో ముందుకు సాగింది. ఈ కథ మనకు చెప్పే నీతి: పెద్దలకు గౌరవం ఇవ్వాలి. వారు మన కుటుంబానికి ఆశీర్వాదంగా ఉంటారు. ధర్మాన్ని అడ్డుకోవద్దు. భగవంతుని పూజను అడ్డుకోవడం మనకు తిరిగే కష్టాలు తెచ్చిపెడుతుంది. సహనం, దయ కలిగి ఉండాలి. ఎంత కష్టం వచ్చినా వృద్ధుడు తన సహనాన్ని విడిచిపెట్టలేదు. అతని భక్తి చివరకు అతనికి మంగళం తీసుకొచ్చింది.
ఈ కథల ద్వారా మనం జీవితంలో పాఠాలు నేర్చుకోవచ్చు. భగవంతుని భక్తి, పెద్దల సేవ, మంచితనం ఇవే మనకు నిజమైన ఆనందాన్ని ఇస్తాయి.